నమస్తే, welcome to ORGAN NEWS. Bulletin ముందుగా headlines. Kakinada port Stella L ship లో బియ్యం శాంపిల్ సేకరించిన మల్టీ డిసిప్లినరీ కమిటీ. షిప్ లో ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల రేషన్ రైస్ ఉన్నట్లుగా గుర్తింపు. CONGRESS సర్కార్లో లంచాలు, కమిషన్లకు తావులేదు. మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. మాటకు కట్టుబడి కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. కాకినాడ పోర్టులో మూడు గంటలుగా స్టెల్లా ఎల్ షిప్ లో శాంపిల్స్ సేకరిస్తున్నారు. మల్టీ డిసిప్లినరీ కమిటీ యాభై రెండు వేల మెట్రిక్ టన్నుల కెపాసిటీ గల షిప్ లో ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల రైస్ లోడ్ అయినట్లు గుర్తించారు. షిప్ లో ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల రేషన్ రైస్ ఉన్నట్లు కనుగొన్నారు. ప్రతి బస్తాను పరిశీలిస్తున్న అధికారులు అసలు రైస్ ఎవరి పేరుతో బుక్ అయింది, ఎక్కడికి వెళ్తుంది అని బిల్లులు సేకరిస్తున్నారు కమిటీ సభ్యులు.
Rajasekhar Rajasekhar.
Year.
Ah, this one.
Yes, uh, per, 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 per year, how many times uh, do, do you come to Ka- Kakinada Port for loading of rice?
I think uh,
Times per year, per annum.
I think this uh, first time they come here. I don't know if uh, previous. Uh,
Are you staying here from now how many days?
I think they arrived twenty-two or twenty-two of November.
twenty-two days. So twenty-two is twenty-two November.
November.
You came here.
Yeah.
గత ప్రభుత్వంలో మాదిరిగా ఈ CONGRESS సర్కారంలో లంచాలు, కమిషన్లు ఉండవని కాంట్రాక్టర్లను మహేశ్వరం నియోజకవర్గం CONGRESS ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి హెచ్చరించారు. ఇవాళ మహేశ్వరం మండలం కల్వకోల్ నుంచి అమీర్పేట వరకు రోడ్డు విస్తరణ కల్వర్టుల నిర్మాణాలను CONGRESS ప్రజాప్రతినిధులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ నాణ్యమైన మెటీరియల్ వాడి రోడ్డు కల్వర్ట్లు నిర్మించాలని, దశాబ్దాల పాటు మన్నిక ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రోడ్డు నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు కిచ్చెన్న గారు. ఇక ఐదు కిలోమీటర్ల మేర ఎనిమిది కోట్లతో డబుల్ లైన్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. సీఎం REVANTHREDDY గారి ప్రజాపాలనలో ప్రతి గ్రామానికి రోడ్డు, ప్రతి అమ్మకు ఇల్లు, అవ్వకు పెన్షన్ ఇవ్వాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని లక్ష్మారెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా కల్వకోల్లో ఇటీవల మరణించిన CONGRESS సీనియర్ నాయకులు సాయిని భీంరెడ్డి దశదిన కర్మలో కేఎల్ఆర్ పాల్గొన్నారు. వారి కుటుంబ సభ్యులు గోపాల్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, భూపాల్ రెడ్డిని పరామర్శించారు CONGRESS నాయకులు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం CONGRESS శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రశాంతంగా జరిగింది.
జస్ట్ అలా చూపించిన.
సమర్థవంతంగా, నిజాయితీగా, మాటకు కట్టుబడి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అవనిగడ్డలో రెవెన్యూ సమావేశ మందిరంలో నియోజకవర్గ స్థాయి ధాన్యం కొనుగోలు సమీక్ష సమావేశం మంత్రి అధ్యక్షతన నిర్వహించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి రైతులకు రెండు వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల నగదు చెల్లించామన్నారు. ఇందులో రెండు వేల అరవై ఏడు కోట్ల సొమ్మును ధాన్యం విక్రయించిన రైతులకు ఇరవై నాలుగు గంటల్లోనే చెల్లించినట్లుగా తెలిపారు. తుఫాను నేపథ్యంలో నలభై రోజుల పాటు జరగాల్సిన ధాన్యం కొనుగోలు ప్రక్రియ కేవలం మూడు రోజుల్లో హడావిడిగా జరుగుతున్న నేపథ్యంలో ఎదురైన సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తున్నామన్నారు.
ఒకే రోజులో మీకు పేమెంట్ ఇస్తాం. దళాన్ని ప్రోత్సహించబాకండి, ప్రభుత్వానికి ఇవ్వండి. అక్కడ ఎన్ని రోజులు పడింది పేమెంట్ మీకు? మరుసటి రోజే పడింది.
వెంకట గారు, వెంకట గారు.
అవునా? ఏ ఎంత అమ్మారు సరుకు? పదిహేడు నలభై. ఎన్ని గంటలు పడింది?
పిఠాపురం డిప్యూటీ సీఎం PAWANKALYAN నియోజకవర్గం పిఠాపురంలో గతంలో ఫ్లెక్సీలు రగడ చోటు చేసుకుంటే ఇప్పుడు పోస్టుల రగడ చెలరేగింది. పిఠాపురం అన్నా క్యాంటీన్ సమీపంలో పుష్ప టూ సినిమా పోస్టర్లు చించేశారు. పోస్టర్లపై అల్లు అర్జున్ ముఖాన్ని గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. వెంకటేశ్వర అన్నపూర్ణ థియేటర్లలో పుష్ప టూ సినిమా విడుదల కానున్న సమయంలో ఈ ఘటన జరగడంతో బన్నీ అభిమానులు ఆవేదనలో ఉండిపోయారు. పుష్ప టూ సినిమా చూడ్డానికి వచ్చిన ఓ మహిళ థియేటర్ దగ్గర తొక్కిసలాటలో మృతి చెందగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఓ థియేటర్ వద్ద రాత్రి జరిగిన తొక్కిసలాటలో దిల్సుఖ్ నగర్ కు చెందిన రేవతి అనే మహిళ ప్రేక్షకురాలు మృతి చెందింది.
ప్లీజ్ ప్లీజ్ మీరే కోఆపరేట్ చేస్తున్నాం అందుకే.
ఆంధ్ర రాష్ట్రంలో అవినీతి జరిగిందని అదాని అనే ఇండస్ట్రియలిస్టుపై యునైటెడ్ స్టేట్స్ సెక్యూరిటీస్ కేసులు పెట్టడం జరిగిందని, వీళ్ల పేర్లు ఛార్జ్ షీట్స్ లో పెట్టారని, అదాని ఇండస్ట్రియలిస్ట్ మరియు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చేట్టుగా మాట్లాడుకున్నట్లుగా తెలుస్తోందని, ఇంత అవినీతి జరిగితే ఎందుకు మన ప్రభుత్వ సంస్థలు విచారణ చేయటం లేదంటూ ప్రశ్నించారు వైఎస్ షర్మిల.
ఈరోజు విజయవాడలోని యాంటీ కరప్షన్ బ్యూరో ఆఫీస్కి CONGRESS పార్టీ తరఫున మేము రావడం జరిగింది. ఎందుకంటే ఇటీవల అదానీ గ్రీన్ ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చేసుకున్న సోలార్ పవర్ డీల్ లో ఉన్న కరప్షన్ కోణాన్ని వెలుగులోకి తీసుకురావాలి అని మేము కోరడం జరిగింది. మరొకసారి గుర్తు చేసుకుందాం, ఆంధ్ర రాష్ట్రంలో ఒక కరప్ట్ ఈవెంట్ జరిగితే రెండు వేల ఇరవై ఒకటిలో అది ఆంధ్ర రాష్ట్రంలో బయటపడలేదు, భారతదేశంలో బయటపడలేదు, ఎక్కడో అమెరికా దేశంలో United States Federal Bureau of Investigation లో ఆంధ్ర రాష్ట్రంలో కరప్షన్ జరిగింది. అదానీ అనే ఇండస్ట్రియలిస్టు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంతో ఒక పవర్ డీల్ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అన్న విషయం ఎక్కడో అమెరికా దర్యాప్తు సంస్థలు బయటపెట్టాయి. దాంతో United States Securities and Exchange Commission వీళ్ళ మీద కేసులు కూడా పెట్టారు, వీళ్ళ పేర్లు ఛార్జ్ షీట్లలో చేర్చారు. ఎందుకంటే అదానీ గ్రూపు చెందిన వీళ్ళు అదానీ సంస్థల ద్వారా అమెరికాలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ రేస్ చేయాలనుకున్నారు కాబట్టి వాళ్ళు ఇండైట్మెంట్ అంటే ఛార్జ్ షీట్ లో పెట్టిన దాని ప్రకారము అదానీ అన్న ఇండస్ట్రియలిస్టు ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారని, power deal, solar power deal Andhra రాష్ట్రం ఏడు వేల మెగావాట్లు కొనేటట్టుగా అదానీ కంపెనీకి లాభం చేకూరేట్టుగా డీలు మాట్లాడుకునే విషయమై వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం జరిగిందని, ఒప్పందం ప్రకారం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటట్టుగా మాట్లాడుకున్నారని పలు రకాల సాక్ష్యాలు, అంటే ఒక్కటి ఒక సాక్ష్యం కాదు, డిఫరెంట్ ఎవిడెన్సెస్ తో ప్రూఫ్స్ తో వాళ్ళు ఛార్జ్ షీట్లు పెట్టడం జరిగింది. వాళ్ళు ట్రయల్ కూడా అమెరికాలో మొదలు పెట్టబోతున్నారు. మరి ఇంత అవినీతి మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటిలోనే జరిగితే మరి ఇంత అవినీతి మన రాష్ట్రమో మన దేశమో ఎందుకు బయట పెట్టలేదు? మన దేశంలో దర్యాప్తు సంస్థలు లేవా?
మన దేశంలో అవినీతి జరిగింది అన్న విషయం బయటపెట్టే సంస్థలే లేవా? ఆ రోజుల్లోనే ట్వంటీ ట్వంటీ వన్లోనే ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ పార్టీకి చెందిన ఇప్పటి మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ సోలార్ పవర్ డీల్లో అన్యాయం జరుగుతుంది అని హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. అదానీ మధ్య, జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఆంధ్ర రాష్ట్రం తరపున సెకీతో చేసుకున్న డీలులో పెద్ద కుంభకోణమే ఉంది, ఈ భారం మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది అని ఇది పయ్యావుల కేశవ్ గారు హైకోర్టులో వేసిన కేసుకు సంబంధించిన పేపర్. అంటే దీని అర్థం టీడీపీ పార్టీకి ట్వంటీ ట్వంటీ వన్ లోనే తెలుసు అవినీతి జరిగింది అని. ట్వంటీ ట్వంటీ వన్ లోనే టీడీపీ పార్టీ చేసుకోవాల్సిన ఇన్వెస్టిగేషన్ చేసుకున్నారు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో తేలిన దాని ప్రకారం పదమూడు వందల పేజీలతో కూడిన ఈ పిటిషన్ ని పయ్యావుల కేశవ్ గారు ఆ రోజే వేయటం జరిగింది. ఇదే డీల్ మీద అదానీ అనేవాడు అదానీ గ్రీన్ సోలార్ పవర్ అమ్మటానికని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో చేసుకున్న డీల్ అని, ఇది కుంభకోణమని ఆ రోజే పయ్యావుల కేశవ్ గారు కేసు వేయటం జరిగింది. మరి CHANDRABABU గారికి, తెలుగుదేశం పార్టీకి ఇంత స్పష్టంగా తెలిసిన విషయం, అది కూడా ఇరవై ఇరవై ఒకటిలోనే తెలిసిన విషయం, ఇంత అవినీతి జరిగింది అని, ఇది ఒక పెద్ద కుంభకోణము అని, మరి ఇంతవరకు ఎందుకు ఏమీ చేయటం లేదు? ఇప్పుడు అదే CHANDRABABU గారు అధికారంలో ఉన్నారు, ఇదే పయ్యావుల కేశవ్ గారు మంత్రిగా ఉన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నట్టు? వాస్తవానికి ఆలోచించాల్సింది ఏమిటంటే ఇక్కడ నష్టపోయేది ఎవరో కాదు, నష్టపోయేది నాయకులు కాదు, నష్టపోయేది అదానీ కాదు, నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, CHANDRABABU గారు అంతకంటే కాదు, నష్టపోయేది ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. పక్క రాష్ట్రంలో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే ఇదే పవర్ సప్లై డీలు చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలోని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు డీల్ చేసుకున్నారు. అంటే యాభై పైసలకు ఎక్కువ డీల్ చేసుకున్నారు. అది కూడా ఇరవై ఐదు సంవత్సరాల కోసం ఒకటే లాకిన్, ఇదే ప్రైస్ ను లాకిన్ చేశారు. ఒకప్పుడు సోలార్ పవర్ కొనాలి అంటే, పోనీ తయారు చేయాలి అన్నా సోలార్ ప్యానెల్సే చాలా ఖరీదయ్యేవి. ఆ రోజుల్లో సోలార్ పవర్ యూనిట్ ధర ప్రొడ్యూస్ చేయాలంటే పది రూపాయలు అయ్యేది. ఆ రోజుల్లో పది రూపాయలకో పదకొండు రూపాయలకో రాష్ట్రాలు కొనుక్కునేవాళ్ళు. కానీ ఆ ధరలు తగ్గి క్రమంగా తగ్గుతూ వస్తే ఆఖరికి ఇప్పుడు ఒక్క రూపాయి తొంభై తొమ్మిది పైసల వరకు తగ్గితే పక్క రాష్ట్రాలు ఆ రేటుకు డీలు కుదుర్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు డీల్ కుదుర్చుకున్నారు. ఇదే ప్రైస్ ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది అన్న గ్యారంటీ ఎక్కడా లేదు. క్రమంగా ప్రైసులు తగ్గే కొద్దీ ఇంకొక ఐదు సంవత్సరాలకు ఈ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కాస్త కూడా యాభై పైసలకే దొరకచ్చు బయట. అయినా కూడా ఈ భారము ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద తగ్గదు, తగ్గబోదు. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల కోసమని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్ లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము పవర్ కొంటాము ఇరవై ఐదు సంవత్సరాలు అని సైన్ చేసుకోవడం జరిగింది. దీని సారాంశం ఏమిటి అంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ భారం మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన పడబోతుంది. పర్వాలేదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వద్దు అని కదా CHANDRABABU గారికి జనాలు ఓట్లేశారు, గెలిపించారు. మరి అలాంటప్పుడు ఆ ప్రజల పక్షాన నిలబడాల్సిన అవసరం ఇప్పుడు CHANDRABABU గారికి లేదా? ఇంత అవినీతి జరిగితే అవినీతి మీద ఆ రోజు పయ్యావుల కేశవ్ గారు హైకోర్టు కూడా వెళ్తే మరి ఇప్పుడు కనీసం ఎంక్వైరీ వేయటానికి కూడా మీరు ఎందుకు భయపడుతున్నారని అడుగుతున్నాం. మొన్న అసెంబ్లీలో CHANDRABABU గారు మాట్లాడుతూ కనీసం అదానీ అన్న పేరు ఉచ్చరించడానికి కూడా భయపడుతున్నారు. అవినీతి జరిగిందని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు తీసుకున్నారని చెప్తున్నారు, కానీ ఇచ్చింది మాత్రం అదానీ అని చెప్పడానికి భయపడుతున్నారు. ఎందుకంటే అదానీ బీజేపీ మనిషి కాబట్టి, మోడీ మనిషి కాబట్టి, CHANDRABABU గారికి టీడీపీకి అలయన్స్ ఉంది కాబట్టి. అంటే వారి స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అదానీని కాపాడే పనిలో పడ్డారు CHANDRABABU గారు. ఏ అదానీ మీద అయితే పయ్యావుల కేశవ్ గారు కేసు వేశారో అదే అదానీని కాపాడే పనిలో పడ్డారు ఇప్పుడు CHANDRABABU గారు, ముఖ్యమంత్రి గారు.
కాకినాడ పోర్టు వెనుక తాడేపల్లి అనకొండలున్నారని, అతి చవకగా పోర్టు భూములను లాక్కున్నారని A P state aquaculture development authority chairman Anam Venkataramana Reddy అన్నారు.
అందరికీ నమస్కారం. Very good morning. మీకు అందరికీ గుర్తుంటుంది, మార్చిలో ఈ సంవత్సరంలో మార్చ్ పదిహేడో తేదీ నేను ఒక ప్రెస్ మీట్ పెట్టా ఇదే స్పాట్లో. ఆ ప్రెస్ మీట్లో నేను క్లియర్గా క్లియర్గా కాకినాడ డీప్ సీ పోర్ట్ గురించి, కాకినాడ సెజ్ గురించి ఆ రోజు వచ్చిన వార్త, ఆ రోజు ఆ ప్రెస్ మీట్ వార్త, పేపర్లో వచ్చిన వార్త క్లియర్గా ఆ రోజే తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఏమని చెప్పింది? జగన్మోహన్ రెడ్డి దొంగతనం చేశాడు, జేబు దొంగ అని క్లియర్గా మేము చెప్పాం. పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా సరే డబ్బు సంపాదించే కంపెనీలన్నీ జగన్మోహన్ రెడ్డికి వాటా కావాలని, ఆ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళాలని ఆ రోజే మేము చెప్పాం. కానీ మా మాట ఎవ్వరూ నమ్మల. కానీ ఈరోజు ఛార్జ్ షీట్ ఫైల్ అయింది. ఈరోజు ఏకంగా సిఐడి ఛార్జ్ షీట్ పెట్టింది. ఎవరి మీద పెట్టింది, ఎందుకు పెట్టింది, కాకినాడ సెజ్ ఏంది, కాకినాడ డీప్ సీ పోర్ట్ ఏంది అనే రెండు విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుంటాం. First let me start with Kakinada deep sea port, Kakinada S E Z. Kakinada S E Z ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు. ఎంత? ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు కాకినాడ సెజ్ విస్తరణ. పెద్ద ఏరియా, వన్ ఆఫ్ the, నాకు తెలిసి శ్రీ సిటీ తర్వాత కాకినాడ సెజ్ చాలా పెద్దది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ సెజ్ మీద జగన్మోహన్ రెడ్డి కళ్ళు పడ్డాయి. ఎందుకంటే ధనవంతుడు ఎంత ధనం ఉందని ఆ రోజుల్లో ఆవులు ఎంత ఉన్నాయంటే పెద్ద పెద్ద రెడ్డో లేకపోతే పెద్ద మనిషో ధనవంతుడో అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు భూములు ఎంతుంటే అంత ధనవంతుడు అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
ఫిబ్రవరి ఇరవై ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండులో గవర్నమెంట్ ఆఫ్ INDIA కాకినాడ సెజ్కి రెండు వేల పన్నెండులో కాకినాడ సెజ్కి ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు ఇచ్చింది. దిగారు జనాలు, పందులు, చిన్న పంది పెద్ద పందికి చిన్న పంది పుట్టద్ది, పెద్ద పందులు ముసలి పందులు అయిపోయినాయి అని చిన్న పందులన్నీ రూట్లోకి వచ్చినాయి. ఏ ఈ చిన్న పందులు? Vikrant Reddy, why Vikrant Reddy, Y V Subbareddy కొడుకు శరత్ చంద్రారెడ్డి. ఎవరి శరత్ చంద్రారెడ్డి? మన పొట్టోడు వియ్యంకుడు అన్న. ఏ పొట్టోడు? పొట్టి సారాయి రెడ్డి వియ్యంక అల్లుడు అన్న. ఇదే శరత్ రెడ్డి తీహారు జైల్లో ఆరు నెలలు ఉండేసి వచ్చాడు లిక్కర్ స్కామ్లో. ఇంకెవరు? The great Vijayasai Reddy M P Potti Sarai Reddy కూడా ఈరోజు ఈ ఎఫ్ఐఆర్లో పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎందుకంటే అరబిందో అనే కంపెనీ, ఏ కంపెనీ ఈ దీంట్లో వాటా కొనిందో ఆ అరబిందో వియంకుడు విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి కాబట్టి అని మీకు అందరికీ మనవి చేస్తున్నా. కత్తులు పెట్టారు, గన్నులు పెట్టారు, బెదిరించారు, మీటింగులు పెట్టారు, ఇంటికి రమ్మన్నారు ఆ కేవీ రావు గారిని. కేవీ కేవీఆర్ గ్రూప్ అంటాం వాళ్ళని. ఆ కేవీఆర్ కేవీ రావుని ఇంటికి రమ్మన్నారు. ఆ విషయం ఏ విధంగా వీళ్ళు ఆ షేర్స్ దొబ్బేశారో అది నేను కాకినాడ సీపోర్ట్ దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడతా. ప్రస్తుతానికి కాకినాడ సెజ్ గురించి మాట్లాడతాం. ఓకే, కాకినాడ సెజ్ ఎనిమిది వందల మూడు వందల ఇరవై ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా? వాటా కేవీ రావు వాటా దాంట్లో నలభై ఎనిమిది పర్సెంట్ పాయింట్ సెవెన్ ఫోర్ పర్సెంట్లో ఆయనకి ఆల్మోస్ట్ రెండు వేల పదకొండు ఎకరాలు, నాలుగు వేల పదకొండు ఎకరాలు కేవీ రావు గారి కేవీఆర్ కేవీఆర్ గ్రూప్కి ఉంది. ఈ నాలుగు వేల ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా? గెస్ చేయండి. పన్నెండు కోట్ల రూపాయలు. నాలుగు వేల పదకొండు ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలకి బెదిరించి, తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బులు నాలుగు వేల ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.
మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ శ్రీ సుబుధేంద్ర తీర్థులు సభ్యులు సీఎం CHANDRABABU నాయుడు గారిని ఉండవల్లి నివాసంలో కలిశారు. ఇక సీఎంను స్వామి ఆశీర్వదించారు. రాజధాని నిర్మాణానికి యాభై లక్షలను విరాళంగా అందించారు. రాజధానికి విరాళం అందించినందుకు సీఎం కృతజ్ఞతలు తెలిపారు. కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు CONGRESS పార్టీలో సముచిత స్థానం లభిస్తుందని చెప్పడానికి నిదర్శనం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కు కాబోయే చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు ఈ నెల ఆరవ తేదీన ప్రముఖ ఎండోమెంట్ టెంపుల్ మారేడుపల్లి సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం ఉంటుందని వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వస్తారని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో CONGRESS పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చినట్లుగానే ఎమ్మెల్యే శ్రీ గణేష్ కష్టపడి పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు కాబోయే ఆలయ కమిటీ మెంబర్స్.
ప్రమాణం చేసిన సందర్భంగా
ఇవన్నీ కూడా మాకు ప్రమాణ
సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళ వీళ్ళని కూడా అభిప్రాయం అదే మాట. నా ఎమ్మెల్యే గారు కాపీ ఇది, కానీ వీళ్ళందరూ
నా కంగ్రాచులేషన్స్ చైర్మన్ గారు.
thank you thank you thank you thank you thank you ఉన్నారా?
ఇక్కడ మేడం.
అందరికీ నమస్కారం చెప్తుంది రేపాల వెంకటేశ్వర్లు, మా ధర్మకర్త సభ్యులందరం. వెంకటేశ్వర్లు, పి నరసింహారావు గారు, ఎం రామ్మోహన్ గారు, కె పరమేష్ గారు, కె పద్మజ గారు, పి బాలరాజు గారు, పి శ్రీనివాస్ గారు, అలాగనే ex official member T Rajeshwar Sharma గారు. వీళ్ళు మీ అందరం ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ మెంబర్స్ని. అలాగనే ప్రమాణ స్వీకారము పాలక మండలి ఆరో తారీఖు సిక్స్త్ ఆరో తారీఖు రోజున మా ఎమ్మెల్యే గణేశన్న గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ ప్రోగ్రాంకి ఆయన యొక్క ప్రాముఖ్యతను మా అందరికీ భక్తులకు కూడా వివరిస్తారు. గణేశన్న గారు చీఫ్ గెస్ట్ ఆ రోజు మాకు ప్రమా పాలక మండలి ప్రమాణ స్వీకారం రోజు నాడు ఉదయం ఉన్న నైన్ థర్టీ ప్రోగ్రాం పాలక మండలి ప్రమాణ స్వీకారానికి అందరూ వచ్చి విజయ విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగనే ఎలక్షన్ బిఫోర్ ఎమ్మెల్యే కాకముందు చెప్పిన మాటలు కంటోన్మెంట్లో ఇవాళ అభివృద్ధి చేస్తారు, ప్రజలు కూడా చూస్తారు సంతోషంగా. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి కంటోన్మెంట్ అభివృద్ధి ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి ఈరోజు జరిగిన అభివృద్ధి చెప్పాలంటే చాలా ఉన్నది. కంటోన్మెంట్ ప్రజలు సంతోషంగా ఉన్నారు. అలాగనే మొదటి సంతకం కష్టపడ్డ కార్యకర్తలకు నామినేటెడ్ పోస్ట్ బోర్డు మెంబరు మా అందరికి అవకాశం రావడం చాలా సంతోషకరమని చెప్తున్నాం. రేపాల వెంకటేశ్వర్లు మా మెంబర్స్ అందరం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం Rehmat Nagar division Kamalanagar double bedroom లబ్ధిదారుల చిరకాల కల ఈ రోజు నెరవేరింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం లబ్ధిదారులు తమ సొంత గృహాలు వదిలేసి గత కొన్నేండ్లుగా అద్దె గృహాల్లో నివసించారు. అయితే అర్హులైన లబ్ధిదారులకు పట్టాలు ఇప్పించేందుకు రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు అవిశ్రాంతంగా కృషి చేశారు. ఈ రోజు హైదరాబాద్ కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి ఆధ్వర్యంలో రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ శాఖ మంత్రి శ్రీ PONGULETI శ్రీనివాసరెడ్డి గారు, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారితో కలిసి నలభై నాలుగు మంది లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ ఆర్డీఓ దశరథ సింగ్ రాథోడ్, ఖైరతాబాద్ ఎంఆర్ఓ నయీముద్దీన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమలానగర్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారిని శాల్వా కప్పి సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమలానగర్ వాసులు, రహమత్ నగర్ డివిజన్ CONGRESS కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చిన ప్రతి ఒక్క పేరు పేరున లబ్ధిదారులందరికీ నా కృతజ్ఞతలు. మా సిఎన్ రెడ్డి గారు మా కార్పొరేటర్, మేము రహమత్ నగర్ డివిజన్ నుంచి వచ్చామండి. మేము చాలా పూరు అంటే మిడిల్ క్లాస్ అండి. మేము చాలా కష్టపడి మా ఇండ్లు, మా లీడర్స్ ప్రతి ఒక్కరూ మా కోసము మేము ఇళ్ళలో ఒక్కొక్కరు ఇళ్ళలో పని చేసుకొని బ్రతుకుతున్నారు. మేము కూడా ఎడ్యుకేటెడ్ అండి, కానీ మాకంటూ సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. మా తరపున మా బస్తీ వాసులు చాలామంది మాకు కొన్ని సర్టిఫికెట్స్ లేవు, ప్రూఫ్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని TRS గవర్నమెంట్ తరపున మమ్మల్ని చాలా పోస్ట్ పోన్ చేసి కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా నిలిపివేశారు. ఇప్పుడు CONGRESS ప్రభుత్వం తరపున మాకు ప్రతి ఒక్కటి కలెక్టర్ సార్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thank you sir. ఎందుకంటే కలెక్టర్ సార్ మేము ప్రజావాణికి ఒక్కటేసారి అటెండ్ అయినాము. మా ప్రతి ప్రతి పది సంవత్సరాల కృతజ్ఞత ఒకటే రోజు తీర్చారు సార్. Thank you sir. మీరు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి సార్. మా అందరి తరపున మీ అందరికీ, మా బస్తీవాసులకు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మాకు ప్రూఫ్స్ లేకున్నా వాళ్ళే ముందు ముందు వచ్చి మాకు ఇక్కడ వరకు ఈ స్టేజ్కి పర్మిషన్ ఇచ్చింది అంటే మా మా వాళ్ళు. Thank you sir, thank you అండి, thank you ప్రతి ఒక్కరికి. నేనేమైనా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి. Thank you sir.
ఇవి బులెటిన్ అప్డేట్స్.